పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా వాగు కనిపిస్తుందా మీకు? ఈ ఊరు వాళ్ళందరూ కూడా ఇదే ఈ వాగులోనే వాటర్ తాగుతారు. మాకు సపరేట్గా మోటార్స్, పంపు ఇవన్నీ ఏం లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ వాగు నీళ్ళ, ఇప్పుడు ఈ కాలంలో కూడా ఈ వాగు నీళ్ళు తాగుతుందంటే మా ఊరు మాత్రం ఎంత గ్రేట్ అండి. నేను చాలా రోజుల నుంచి అసలు ఈ వీడియో తీయాలనుకుంటున్నా, బట్ నాకు కుదరలేదు. మా ఆయన అయితే అసలు నన్ను తీసుకురాలేదు. ఈ రోజు అయితే మస్తు రిక్వెస్ట్ చేసిన అయితే తీసుకొచ్చిండు. మా ఊరు వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా, మా ఆయన చూడండి వెళ్తున్నాడు వాటర్ కోసం అని టిన్ తీసుకొని. నా పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, అందరూ కూడా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఈ వాగునీళ్ళే తాగుతారండి. చూద్దాం ఒకసారి మనము ఎలా వాటర్ తీస్తారో అని. నేను కూడా ఫస్ట్ టైం, నేను కూడా ఎప్పుడు రాలేదు పెళ్ళైన కాడ నుంచి, ఇదే ఫస్ట్ టైం అండి రావడము. ఒకసారి చూద్దాం పదండి వెళ్దాం. పాప వాళ్ళు ముందే వెళ్ళిండ్రు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడము వాటర్ కోసం అయితే. పెళ్ళైన ఎప్పుడు కూడా రాలేదు పెళ్ళైనప్పటి నుంచి నేనైతే. ఇంకా వాతావరణం అయితే చూడండి ఎంత చల్లగా ఉందో, ఇక్కడైతే చాలా బాగుందండి. ఇవి ఏం చెట్లు చెట్లు ఉన్నవి ఇక్కడ. మధ్యలో అయితే వాటర్ ఏం లేవు. ముందు అటు సైడు చెల్మలు ఉంటాయంట, చెల్మలు దగ్గరికి వెళ్ళి చెల్మలు జల్లుకోవాలంట. చూడండి ఎంత బాగుందో, అంత ఇసుక చూడండి, ఎటు తిరిగినా ఇసుకనే, మధ్యలో వాటర్ ఉన్నట్టున్నది మధ్యలో. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ నన్ను తీసుకురాడు ఇంకా మా ఆయన. నాకైతే ఇదే. మా అమ్మ ఏం చేస్తాను రా చూపిస్తా, చెల్మలు చూపిస్తా మీకు. చూడండి చెల్మలు ఎట్లున్నాయో. మా పాప కూడా వచ్చింది. మా అమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. దానికి ఇంకా వాటర్ అంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ అయినాయి. అమ్మ దమ్మొస్తుంది. నిన్ను పట్టుకున్నాడు ఇక చూస్తాండు ఇక. చూడండి ఇట్లా చెల్మలు తీసుకొని ఇందులో నుంచి వాటర్ తీసుకొని పోసుకోవడము. టిన్ను తీసుకొని వచ్చింది, మరి దేనితో పోసుకోవడమో మరి ఏమో. వచ్చిండు మంచిగా నించున్నాడు. అది పోసేది ఒకటి ఉంటుంది, దాన్ని మీకు చూపిస్తా. మీకు మేబీ ఎవరికి తెలియకపోవచ్చు. అది అదేంటో చూపిస్తే ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందామని చూస్తాడు మా ఆయన. మా పాప అయితే ఆడుతుంది. ఒక పైనుంచి బ్రిడ్జి పైనుంచి చూడండి ఆటో వెళ్తుంది, కనిపిస్తుందా మీకు చిన్నగా? చూడండి ఇటుకల వాతావరణం ఎంత బాగుందో. ఏమండి హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
సరే అంతే, జనాలు మారరు ఇక, మన పని ఏదో మనం చేసుకోవాలి. ఎవరైనా వస్తారేమోనని చూస్తున్నాం. వాటరు పోసేది వాళ్ళ దగ్గరే ఉంటుంది, బిందెలు తీసుకొని వస్తారు. మేము ఎందుకు తొందర వచ్చినామంటే నేను వీడియో కోసమని ప్రత్యేకంగా తొందర తీసుకొని వచ్చిన. లేకుంటే ఇంకో ఇంకా కాసేపు అయిందనుకో, ఒక హాఫ్ అన్ అవర్ అయిందనుకో, మస్తు మంది ఊరు వాళ్ళందరూ వస్తారు. ఇంకా ఇక బిందెల మీద బిందెలు, బిందె మీద ఏంది కడవ మీద కడవ పెట్టి కదిలించే ಏನమ్మా అన్నట్టుగా ఇక ఎత్తుకొని పోతారు. ఇట్లా ఇంకొకటి కదేంటిది, ఏయ్ గిరి కావడి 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 వేసుకొని మరీ మోసుకొని పోతారు. కానీ ఇక మాకు టైంకి ఇక ఇప్పుడు ఎవరు వస్తారు ఇక మా బాలకు కానీ.
ఓకే, ఎవరైనా వస్తే మాత్రం నేను వీడియో అయితే తీస్తాను, షూట్ చేస్తాను. మా ఆయన అయితే ఇక వెయిట్ చేస్తాడు, ఎవరైతే లేరు. ఎందుకంటే ఎండ్ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా రాలేరు. ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొంచెం చల్లగా అయిపోతుంది మొత్తం, మబ్బు మబ్బు ఉంటుంది, అప్పుడైతే వస్తారు అందరూ. కానీ ఈ ఊర్లు ఊరు వాళ్ళు మాత్రం ఘోరం అసలు, ఈ బాగా నీళ్ళే తాగుతారు అసలు. ఇది ఏందమ్మా నాకు అర్థం కాదు, ఎవరినైనా అడిగి అయినా ప్రత్యేకంగా నేను కూడా వీడియో తీయాలనుకుంటాను, ఎందుకమ్మా ఈ ఈ వాగు నీళ్ళే తాగుతారు అని. కానీ ఏమో ఎవరు రావట్లేరు, టైంకి ఎవరు దొరుకుతారు. కానీ ఓకే, మా ఊరు వాళ్ళు మాత్రం, మా ఊర్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మా ఊరు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి మాత్రం ఇక ఇయ్యే వాగు నీళ్ళు తాగుతారు, ఈ గంగమ్మ తల్లి వాటరే తాగుతారంట. ఇది ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి పాతకాలం వాళ్ళు కూడా ఇలానే తాగేవాళ్ళంట, వీళ్ళు కూడా ఇలానే తాగుతున్నారు. ఇంకా వీళ్ళకి బోరు వాటర్ అవి ఇవి ఏం లేవండి, వాగు నీళ్ళు మాత్రమే తాగుతారు. ఈ వాగు మొత్తంలో రెండే రెండు చెలుమలు ఉన్నాయి. ఇక్కడ ఒక చెలుమ ఉంది, ప్లస్ అంత దూరంలో అక్కడ ఒక చెలుమ ఉంది. అక్కడ చూడండి వాగు నీళ్ళ కోసం అని బిందెలు పట్టుకొని వస్తున్నారు.
ఇప్పుడు చెల్మ చల్లుతారంట.
ఇంకా స్టార్ట్ చేసి ఇక రావడం.
ఆ వాటర్ అన్ని బయటకు జల్లిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఊరుతాయి చూడండి, వాటర్ వస్తాయి కదా, అప్పుడు ఆ వాటర్ అన్ని బిందెలో నింపుకోవాలంట ఫ్రెండ్స్.
ఇక
డబ్బి డబ్బి
ఏ అన్న డబ్బా ఫస్ట్ దానికటి తాగుతుందట,
ఇట్లా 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 తాగు, ఇట్లా తాగురా. అట్లా వద్దు, వాళ్ళు కొడతారు.
తాగు మళ్ళీ కడుగుదాం కదా. చిన్న పాపేనా ఏమైంది?
చాలా
చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఆయన చేతిలో ఉంది చూడండి, దాని పేరు ఒరక. ఏమండి ఒరకనేనా? దాన్ని ఒరక అంటారు.
కడుగు, దీన్ని కడుగు.
నేను స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో అయితే మా మామయ్య అయితే ఉరకదే ఉరక ఉరికి అనేసరికి నేనైతే ఆ ఉరికేందా అని ఫస్ట్ నేను చిత్రపోయినా. మమ్మీ నువ్వు అలా పడతావులే.
ఏ లే లే.
ఇగో చూడండి, ఇగో ఇట్లా మా ఊరు వాళ్ళందరూ ఈ చెల్మల వాటరు ఇట్లా తీసుకొని బిందెలలో నింపుకుంటారు. మా ఆయన అయితే ఇదో కడుగు కడుగు అని అక్కడక్కడ ఊపుతాడు, ఎక్కడున్నా మనకు పని తప్పదు అన్నట్టుగా చెప్తుండు. కడిగినావా? ఇక ఇదే మా ఊరి ప్రత్యేకత, పీకలగుండమ్మ మజాక. వాటర్ అయితే ఇక ఇది మా పరిస్థితి, వాగునీళ్ళే తాగడం. ఇంకా వాళ్ళకి ఇష్టం ఇంకా వాగునీళ్ళు తాగడం అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా మా ఊరు వాళ్ళు ఎలా వాటర్ తాగుతారో. సో నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. చూడండి మా ఆయన వాటర్ ఎలా తీస్తాడో. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.